నమస్తే, PALNADU PRAJANADI channel. ఈ రోజు వచ్చేసి మాచర్ల ఓల్డ్ టౌన్ గడియార స్తంభం దగ్గర ఇరవయో వార్డు విగ్రహం చాలా బాగుంది, చాలా పెద్దది, వెరైటీగా ఉంది. ఇది వచ్చేసి వీర గణపతి అంట. ఇక్కడ కమిటీ నెంబర్లు చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మహిళా భక్తులు కూడా ఉన్నారు. అయితే వాళ్ళ మాటల్లో ఎప్పుడు నిమజ్జనం చేస్తున్నారు, ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు, అసలు నిమజ్జనంలో ఏమైనా డీజిల్ గానీ ఏమైనా పెడుతున్నారని వాళ్ళ మాటల్లోనే మనం కనుక్కుందాం. ఈ రోజు విగ్రహం అయితే చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఉంది. ఓల్డ్ టౌన్ మొత్తంలో నెంబర్ వన్ గా ఉంది ఇది. ఇది వచ్చేసి వీర గణపతి. ఈ అవతారం వచ్చేసి చాలా కళాత్మకంగా ఉంది ఈరోజు. అని ఎక్విప్మెంట్స్ కానీ, కత్తి కానీ, త్రిశూలం కానీ, చాలా డెకరేషన్ కానీ చాలా కళాత్మకంగా లడ్డు కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. వీళ్ళు కూపన్స్ కూడా పెట్టారు. సెంటర్ ఆఫ్ the attraction లాగా చేశారు. వాళ్ళ కమిటీ నెంబర్లు ఎలా చేస్తున్నారు ఎలా వాళ్ళ మాటల్లోనే విందాం. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మీరు చేస్తున్నారు ఈ ఉత్సవాలు?
గత పన్నెండు సంవత్సరాల నుంచి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి.
ప్రతి సంవత్సరం ఇంత పెద్ద వినాయకుడు తెస్తున్నారు.
ఆ, ఏ- ఏదన్నా డిఫరెంట్ గా చేయాలని, centre of attraction లో జరగాలని.
డిఫరెంట్ centre of attraction ఉండాలి. ఏ విషయంలో తగ్గేది లేదు అసలు.
ఏ విషయంలో తగ్గేదైతే లేదు. మన లంబోదర్ యూత్ ఎలాంటి విషయాల్లో లంబోదర్ యూత్ ఎలా ఇరవైవ వార్డు పన్నెండవ వార్షికోత్సవం ఎలాంటి ఎలాంటి పనులలో అయినా ఎంత ఖర్చు అయినా సరే, కమిటీ వాళ్ళైనా వేసుకొని అయినా సరే, ఎలాంటి లోటు లేకుండా జనాలకి సాగిస్తూనే ఉంటాం ఖచ్చితంగా.
లంబోదర్ యూత్ ఇరవై వార్డు ఏదైనా కార్యక్రమం హైలైట్ చేస్తున్నారు అనమాట. రేపు మహా
అలాగే రేపు.
రేపు ఎప్పుడు మీ నిమజ్జనం చేస్తున్నారు?
ఏడు ఆరు శనివారం ఆరో తారీఖు.
శనివారం నిమజ్జనం చేస్తారు. మరి ఆ రోజు డీజే కానీ ఏమన్నా ఊరేగింపు కానీ ఏదైనా అట్రాక్షన్ ఏమన్నా
బొమ్మకు తగ్గట్టు ఊరేగింపు కూడా అన్ని బొమ్మల్లాగానే బాగానే చేస్తామండి. ఆ- ఆ ప్రతి బొమ్మ దగ్గర ఉన్న డీజే, తీన్మారు, అన్ని డ్రెస్ కోడ్ కానీ అన్ని పెట్టుకుంటాం.
డీజే కానీ డ్రెస్ కోడ్ కానీ ఏదైనా ఎక్కడైనా సరే
ఆ, ఎక్కడ?
ఆ ఆ వేరే లెవెల్లో ఉంటది, తగ్గేదేలే.
వేరే లెవెల్లో ఉండాలి. డ్రెస్ కోడ్ ఏమైనా తీసుకుంటారా? ఏమన్నా డ్రెస్ కోడ్ ఉండాలి.
ఆ, తీసుకున్నానండి. Orange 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 colour orange colour.
ఇప్పుడు లడ్డు పాట ఎప్పుడు పెడుతున్నారు?
శనివారం ఉదయం పదకొండు గంటలకు పెడతాం.
ఎంత రేంజ్ లో పోతారని మీరు అనుకుంటున్నారు?
సుమారు పాతిక నుంచి ముప్పై దాకా పోవచ్చు,
పోయిన సంవత్సరం ఎంత పోయింది?
పాతిక పోయింది.
పాతిక పోయింది. ఈ సంవత్సరం ఇంకా మించిపోతుంది.
నుంచి పోతాను.
ఓకే,
ఒక లడ్డు ప్రతి సంవత్సరం లడ్డుని మామూలు వేలంపాటు ద్వారా రెండు లడ్డులు అందించేవాళ్ళం. ఈ సంవత్సరం కూపన్ ద్వారా ఒక లడ్డుని అందించాలనుకుంటున్నాం.
కూపన్ ద్వారా ఒకటి, పాట ద్వారా ఒకటి.
ఒకటి కూపన్ విలువ వంద రూపాయలు. ఎవరైనా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు.
ఓకే, ఏమన్నా బొమ్మ ఖర్చు కానీ ఎంత అయింది?
Forty thousand అయింది.
Forty thousand. ఎక్కడ తగ్గే పని లేదండి.
హైదరాబాద్ నుంచి తెచ్చాం.
హైదరాబాద్ నుంచి లోకల్లో కూడా కాదు. ఏమన్నా అన్నదానం కానీ భోజనాలు
రేపు
రేపు అన్నదానం రేపు
కానీ ఏమన్నా
రేపు మహా
అన్నదాన కార్యక్రమం ఉంది.
ఎంతమంది వస్తారు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఒక వెయ్యి మంది,
సుమారు వెయ్యి మంది
వెయ్యి మంది దాకా.
వెయ్యి పదిహేను మంది
వెయ్యి మంది.
వెయ్యి మందికి మరి మీరు ఏర్పాటు చేయగలరా?
ఆ, చేస్తాం.
ఏర్పాటు చేయగలం.
ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా.
ఇంకా ఎక్కువ వచ్చినా ఇంకా ఎక్కువ వచ్చినా చేస్తామండి.
ఏ ఇబ్బంది లేదు.
ఓకేనా?
వెయ్యి నుంచి.
బోలో గణేష్ మహారాజ్ కి. మహిళా భక్తులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళ గురించి ఒక ఇద్దరు ముగ్గురు వాయిస్ తీసుకుందాం. ఎక్కడ ఇక్కడే ఉన్నారు మీరు?
ఆ ఇక్కడే.
ఎలా ఉంది ఇంత పెద్ద విగ్రహం చేస్తున్నారు, ఏర్పాట్లు కానీ
బాగా చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారు.
బాగా డైలీ ప్రసాదాలు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ, సరదాగా సంతోషంగా గేమ్స్ ఆడుకుంటూ
ఆ, ఆ, మా పిల్లలు బాగా సందడిగా బాగా సందడిగా సరదాగా మంచిగా చేసుకుంటున్నాం. అవును,
ఆ, ప్రతి ప్రతిరోజు వస్తారా?
ప్రతిరోజు వస్తాం.
తీర్థ ప్రసాదాలు కానీ మరి మీరు రేపు నిమజ్జనానికి ఏంది మరి మీరందరూ వస్తున్నారా? రేపు బ- అన్నదానం ఉందా రేపు? అందరూ వస్తున్నారా?
ఆ ఉంది, ఆ ఉంది.
ఎలా ఉంది? మీ ఇంటికాడ పెట్టారు కదా, ప్రతి సంవత్సరం ఇలానే పెడతారా?
బాగుందండి, బాగుంది. ఆ పెడతారు, టీం మొత్తం బాగా చేస్తారు.
ఆ, మీరు అందరు కలిసి కోలాటం కానీ ఏమన్నా ఇట్లాంటివి ఏమన్నా ఆ, లింగాష్టకం కానీ పాటలు కానీ పాడుకుంటూ ఆ, సరదాగా హ్యాపీగా చేస్తారు.
ఆ పన్నెండు సంవత్సరాల నుంచి బాగానే చేస్తున్నారు. ఆ ఆ చైర్స్ ఆట, హౌసీ గేమ్ అని.
ఓకే, బోలో గణేష్ మహారాజ్ కి.